ఇవేంట్రా బాబు ఇంత పొడుగ్గా ఉన్నాయి, ఇవి పట్టుకొని వచ్చేసింది ఈరోజు వీడియోలోకి అనుకుంటున్నారా? ఇవేనండి మనం చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం తమ్మకాయలండి. మార్కెట్కి వెళ్ళానా tamakayala దొరికేసినాయి. కేజీ 40 రూపాయలేనంట. ఆ రోజుల్లో ఇంటి పక్కన అంటి పక్కన ఉండేవి, పొలాల్లో గట్టుల్లో తెచ్చేసి వండేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు కేజీ 40 అంట, లేతగా ఉన్నాయి. మళ్ళీ లేట్ ఎందుకు, కర్రీ వండేద్దామా? ఫుల్ రెసిపీ వీడియో పెట్టేస్తాను, చూసేయండి. కింద డిస్క్రిప్షన్లో క్లిక్ చేసేయండి, వెంటనే ఫుల్ వీడియో చూడండి. మీరు కూడా వండేసుకోండి, సూపర్గా ఉండిద్ది కర్రీ అయితే. మరి ఇంకెందుకు లేటు, కర్రీ చేసేద్దాం పదండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కానీ ఫ్రెండ్స్, tamakayalu పీస్ అయితే తీసి ఇలా ముక్కలు ముక్కలు కోసుకున్నాను. మనం చిక్కుడుకాయలు ఎలా పీస్ తీస్తామో అలా ఇలా పీస్ వచ్చింది అన్నమాట. ఈ పీస్ తీసేసి ఇలా కోసేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ పెట్టేసుకుందాం, కొంచెం మెత్తగా అయ్యేంత వరకు. మనం చిక్కుడుకాయలు ఎలా పెట్టుకుంటామో అలా ఒక్క విజిల్ పెట్టేసుకుందాం కుక్కర్లో. కడిగి ఇందులో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, సప్పగా ఉండకుండా టేస్ట్ అనేది బాగుండిద్ది అన్నమాట. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ వేసుకోవద్దు, చాలు. ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోద్ది. కుక్కర్ మూత పెట్టేసుకుందాం, ఒక్క విజిల్ పెట్టేసుకుందాం. పోయి ఒక విజిల్ అయితే రానిచ్చాను, చూద్దాం ఎట్లా ఉన్నాయో. నొక్క నొక్కు నొక్కు దూసరుకు. చూడండి, ఇలా ఇలా ఉడికించుకోవాలన్నమాట. తిరగమాత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇందులో స్పెషల్ ఏంటంటే ఇదేనండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం మొత్తం వేసి మిక్సీ కొట్టేసాను అనమాట. ఈ కారం అయితే టేస్ట్ మస్తుండిద్ది అన్నమాట. ప్యాన్ అయితే వేడి అయ్యింది, ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది తమ్మకాయల్లో. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పోపు దినుసులు, కొంచెం ఉల్లిపాయ, కరివేపాకు. చూడండి, ఇలా మరీ మార్చొద్దండి, మళ్ళీ మార్చుకుంటే అసలు టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు మనం tamakayalu తీసి పెట్టాం కదా, అవి నేను ఇలా జల్లెల బుట్టలో వేసుకున్నాను, వేసేసుకుందాం.
ఒకసారి కలుపుకొని ఇందులోనే ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. మీకు కావాలంటే తిరగమాతలో కూడా వేసుకోవచ్చు, నాకు మర్చిపోయాను వేయటానికి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం పసుపు. పసుపు వేసుకుంటే ఈ tamakayalu ఏంటంటే గ్రీన్ వాసన వచ్చింది అన్నమాట, ఆకుల వాసన కొంచెం ఉండిద్ది స్మెల్. అది ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకుంటే బాగుండిద్ది. నేను ఉడకబెట్టుకునేటప్పుడు వేయటం మర్చిపోయాను. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి అసలు, నేను మర్చిపోయాను అన్నమాట, అందుకని ఇప్పుడు వేసాను. ఇలా హై ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకుందాం. ఇందులో చాలామంది కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు, బట్ అమ్మ మాత్రం కొబ్బరి పొడి వేసేది కాదు. చిన్నుల్లిపాయి, జీలకర్ర, ఇంకా ఉప్పు, కారం, ఈ నాలుగు వేసి చక్కగా మిక్సీ ఆడిచ్చేసేది. ఆడిచ్చి ఆ కారం వేసేది. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్దండి. చూడండి చక్కగా వేగిపోతున్నాయి. ఇలా ఇలా వేయించుకోవాలన్నమాట. మనం తిరగమాత కొంచెం ముందే వేసుకున్నాం కదా, అప్పుడు చూడండి రెడ్గా ఇప్పుడు ఎలా కనిపిస్తుందో. అదే అప్పుడే బాగా మార్చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు వేగేటప్పటికి ఇంకా అసలు నల్లగా అయిపోతాయి అన్నమాట. చాలామంది చేసే మిస్టేకే అది. తిరగమాత కొంచెం కాలినా ఇలా ఫ్రైస్లోకి తర్వాత అయినా బాగా వేగుతాయండి. ఫస్టే అలా నల్లగా మార్చుకోవద్దు, దానివల్ల టేస్ట్ అసలు డిఫరెంట్గా వచ్చేసిద్ది. ఇంకొంచెం వేయించుకుందాం. tamakayala curry అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చూద్దాం ఒకటి. సో tamakayala కూర టేస్ట్ చూద్దాం. అబ్బా నిజంగా సూపర్ అంటే సూపర్.
బాగా వేయించుకోకూడదండి, మరీ కరకరలాడితే బాగు. ఇలా ఉండాలన్నమాట,
जन्नत की मिट्टी लाना, ठीक है।
ఇలా మెత్తగా ఉండాలన్నమాట. సూపర్ అండి. ఫుల్ వీడియో పెట్టాను చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి. tamakayalu తినాలండి, ఇందులో పీచు పదార్థం బాగుండిద్ది, మన ఒంటికి కావాల్సిన ఫైబరు అవన్నీ అందుతాయి అన్నమాట. సో ఫుల్ వీడియో పెట్టేశాను, చూసేయండి. నేనైతే ఎంజాయ్ చేస్తాను.